నిన్నటిదాకా ఫుల్గా ఎండలు కొట్టినాయి, దెబ్బకు వాతావరణం చేంజ్ అయిపోయింది. ఇందాక గాలిదుమ్ముకి ఈ చెట్టు నిండా మామిడికాయలు ఉన్నాయి, మామిడికాయలన్నీ రాలిపోయినాయి. అప్పుడు అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉన్నాయి.
వీడియో వీడియో తీస్తున్నాడు డాడీ.
ఇగో ఈరోజు బర్త్డే అది, కానీ చాక్లెట్లే మంచిగా ఇచ్చింది. వర్షంలో మొత్తం గోనంతా తడిపేసుకొని వచ్చింది. మంచిగా చూసే వీడియోలు అందరూ విష్ చేయండి. Happy birthday Sahasra. Sahasra birthday ఇవాళ. చాక్లెట్లన్నీ పంచేసింది. సాయంత్రం మంచిగా వాతావరణం అనుకూలిస్తే మంచి కేక్ కట్ చేయాలి, నైట్ కేక్ కట్ చేయాలి. వాళ్ళ అమ్మ కాలువలో బట్టలు తూస్తుంది. పట్టు పట్టుకో వెళ్ళు.
వీడియో తీస్తున్నాడే డాడీ.
మొత్తం గాలి దుమ్ము బాగా వస్తుంది, వర్షం కూడా పడింది.
కూర్చున్నామా?
ఇక్కడ ఏ చెట్టు వేసినా కానీ మామూలుగా మంచిగా పెరుగుద్ది. అయ్యా ఏ మంచి సాగర్ కాలువ ఉంటుంది ఇక్కడ, పంట కాలువ.
ఎవరో పిలుస్తారు.
ఇది పంట కాలువ, మంచిగా బట్టలు గిట్లు అన్నీ ఎలానే ఉతుకుతారు ఇక్కడ.
చిన్నమ్మా డాడీ తీసేస్తున్నా, వాష్రూమ్ పోసింది. వాష్రూమ్ పోసిందంట. వాష్రూమ్ అంట.
మనకెళ్ళాం బోర్లు ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ ఎవరు వచ్చినా కానీ మంచిగా ఇలానే బట్టలు గిట్టలు ఉతుక్కుంటాం. ఎవరైనా చుట్టాలు వచ్చినా కానీ కాలువలోని కాళ్ళు కడుక్కొని వస్తారు. బాగుంటాయి నీళ్ళు, ఈత కొట్టచ్చు, బాగుంటుంది. ఇక్కడ ముంజికాయలు తినాలంటే 4 రోజులు ముందు రావాల్సింది. చెట్లన్నీ కొట్టేశారు, ఈ ముంజి చెట్లు, తాటి చెట్లు. ఇవన్నీ తాటి చెట్లు మొత్తం కొమ్మలు కొట్టేశారు కాయలు కనుక. మళ్ళీ కళ్ళు కోసం కళ్ళు గీకటానికి ఈ ఆకులు కొట్టేస్తూ ఉంటారు.
రాయ
8 గెలలు ఉంటే మొత్తం ఇక మొన్నట్లే గాలి దుమ్ము వచ్చి మొత్తం రాలిపోయినాయి. ఇప్పుడైతే ఒకటైతే ఉన్నాయి, ఏదో ఒక 4 అస్తాలు కాసినాయి అంతే. కానీ మంచిగా ఉంటాయి కాయలు కూడా, మంచి బలంగా ఉంటాయి, బాగుంటాయి.
అయిపోయినాయా? ఇగో మన అడ్రస్
బర్త్డే గర్ల్కి మొత్తం వాతావరణం సహకరించట్లే, మొత్తం వాతావరణం అంతా చల్లబడిపోయింది బర్త్డే గర్ల్కి.
వీళ్ళు ఉతికారు బట్టలు, ఆరేస్తున్నారు. ఒక పక్క వర్షం వస్తుంటే వీళ్ళు ఉతికి ఆరేస్తున్నాం. ఇదిగోండి మంచి చెట్టుకు కూడా ములక్కాయలు కాసినాయి.
మీరిద్దరు ఒకటి
కోస్తున్నాం.
ఏ తయారవలది ఒకటి ఉంది అంట్లో.
బాగారు బాగున్నారా?
ఎవరి మీద
మీ ఇంట్లో ఫ్రిడ్జ్ పై మొలకందంటే.
ఎవరి మీద
ఇగో ములక్కాయలు.
పెత్తన పడింది ములక్కలు వీడియో.